ప్రధానమంత్రి మోదీతో ఆయన బానిసలైన చంద్రబాబు, జగన్, పవన్, కేసీఆర్ నాయకులతో ఫైట్ చేస్తున్నాను. ఐఏఎస్, ఐపీఎస్లు, పరకాల ప్రభాకర్లు ఏమంటున్నారు? ఈ ఎలక్షన్ తర్వాత మరల ఎలక్షన్లు ఉండకపోవచ్చు. మణిపూర్ లాంటి ఘటనలు వీధి వీధికి, ఇంటింటికి, అంటే ఇరవై నాలుగు లక్షల మంది ప్రాణాలు పోయాయి. ఎంతమంది బ్రతుకున్నారో తెలియదు మణిపూర్లో. ఇంత అన్యాయం చేస్తున్నారు. నేను తప్ప ఇక్కడ విశాఖపట్నంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ మోదీని వ్యతిరేకించే సత్తా ఇంకెవరికైనా ఉందా? లేదు. తెలిసిపోయింది పూర్తిగా. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా మమ్మల్ని ఎన్డీఏలో చేర్చుకోమని పాదాలు పట్టుకొని పూజిస్తున్నారు వాళ్ళు. మీకు మోదీ పాలన కావాలంటే, బీజేపీ పాలన కావాలంటే బాబు, జగన్, పవన్. మీకు దైవ పాలన, శాంతి పాలన, అభివృద్ధి పాలన, మీ పాలన కావాలి అంటే ప్రతి ఒక్కరికి ఉచిత విద్య ఇచ్చే సత్తా నాకుంది. ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం, మంచి హాస్పిటల్ కట్టి విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ చేసే సత్తా నాకుంది. స్టీల్ ప్లాంట్ పదిహేను వేల ఖాళీ ఎకరాల్లో వెయ్యి కంపెనీలు తీసుకొచ్చి పది లక్షల ఉద్యోగాలు ఇచ్చే సత్తా నాకు ఉంది. ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేసే సత్తా నాకుంది. మోదీని, మోదీ బానిసల్ని చిత్తు చిత్తుగా ఓడించే సత్తా నాకుంది. నాకున్న అభిమానులు ఈ సిటీలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ ఇంకెవరికి లేరని మీకు తెలుసు. అందులో మీరు కూడా పార్ట్నర్సే. ఎందుకు? మీ కన్నీరు తుడవాలంటే, రైతుల కన్నీరు తుడవాలంటే, రుణమాఫీ చెయ్యాలి అంటే, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఎమ్మెల్యేలు గెలిపించుకోండి, నన్ను ముఖ్యమంత్రి చేసుకోండి. మూడు నెలల్లో ఆ ముప్పై నియోజకవర్గాల్లో పైన హెలికాప్టర్ సింబల్ తీసేశారు, కానీ హెలికాప్టర్ని తీయలేరు. కొండ ఇచ్చారు, ప్రతి ఇంటిలో కొండని నింపుతా, కుటుంబ ఆరోగ్యాలతో నింపుతా, ఆశీర్వాదాలతో నింపుతా. పద్నాలుగు అకౌంట్లు సీజ్ చేయించారు, పీస్ మిషన్ ని రద్దు చేయించారు. అడుగు అడుగుని ఈ రోజు నరకం చూపిస్తున్నారు, గుర్తుల్లే మార్చేశారు, చంపాలని ప్రయత్నిస్తున్నారు.
అన్నీ మీకు తెలుసు, రిపోర్టర్స్కి తెలుసు, ఓనర్స్కి తెలుసు, ఓట్లేసారు. అయితే ఈ అభిమానం అభిమానంగా ఉంచకండి. ఒక్కొక్కరు పది మందితో వంద మందితో చెప్పి మే పదమూడుని నన్ను విశాఖపట్నం ఎంపీగా గెలిపించుకోండి.